నమస్కారం. నిన్నటి రోజున జమ్మూ కాశ్మీర్లోని జరిగినటువంటి టెర్రరిస్టుల యొక్క దాడి చాలా హేయమైనది. ప్రతి ఒక్క భారతీయుడు దాన్ని ఖండించాల్సిందే. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అందరు దేశాధినేతలు మరియు ప్రజలందరూ ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. ఎవరు చేసినా ఈ దుశ్చర్యను మాత్రం ప్రతి ఒక్కరూ ఖండించాల్సిందే. అదేవిధంగా ఈ యొక్క దాడిలో చనిపోయినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా అశ్రు నివాళులు అర్పిస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారు త్వరగా కోలుకోవాలని, వారి కుటుంబాలకు దేవుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని, వారు తిరిగి మామూలు జనజీవనంలోకి రావాలని ప్రార్థిస్తున్నా. ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఏ మతం వాళ్ళైనా, హిందువులైనా, ముస్లింలైనా, క్రిస్టియన్లైనా, మరే మతం వాళ్ళైనా కూడా ముందు మనం మానవులం, మన కులం మానవ కులం. కాబట్టి ఈ విషయాన్ని మనము మర్చిపోకూడదు. ఈరోజు ఈ చర్య మరొక్కసారి జరగకుండా ఏం చేయాలి అని సూచించడానికి మనకు భద్రతా మిలిటరీ అధికారులు కానీ, మన యొక్క మంత్రులు కానీ, లేక ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వం వీరందరూ కూడా తగు జాగ్రత్తలు మరొక్కసారి ఇలాంటిది జరగకుండా తప్పకుండా చర్యలు తీసుకోవాల్సిందే. ఆ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం కూడా అడుగులు వేస్తుందని నేను భావిస్తున్నాను. కాకపోతే దీనిని ఆసరాగా తీసుకొని నేను మీడియా వాళ్ళకు కానీ ప్రజలకు కానీ ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా. ఈరోజు మీడియాలో కూడా కథనాలు ఏ ఒక్క వర్గానికి వ్యతిరేకంగానో, లేదా ఏ ఒక్క వర్గానికి అనుకూలంగానో, లేదో ఏదో ఒక వర్గం ఈ చర్యకు పాల్పడిందని కథనాలు ప్రసారం చేయడం, లేకపోతే ప్రింట్ మీడియాలో రాయడం దయచేసి చేయవద్దని చెప్పి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఏదో ఒక వర్గం వాళ్ళు, అంటే కొందరు సంఘ వ్యతిరేక శక్తులు, జాతి వ్యతిరేక శక్తులు ఈ చర్యలకు పాల్పడినంత మాత్రాన మొత్తం సమాజంలో ఉండేటటువంటి ఆ వర్గాన్ని కానీ ఆ మతాన్ని కానీ మనం నిందించడం, లేదు వాళ్ళను బాధితులను చేయడం అనేది సరికాదని చెప్పి నేను మనవి చేసుకుంటున్నా. కాబట్టి మనమంతా చేయవలసింది ఏంటంటే ముక్త కంఠంతో అందరూ ఐక్యతగా ఉండి ఈ చర్యను మనం ఖండించాలి. అదేవిధంగా మన ప్రభుత్వానికి మనమందరం కూడా ఐక్యమత్యంతో అండగా ఉండాలి తప్ప మనలో మనము విద్వేషాలను పెంచుకుంటూ ఒకరిపై ఒకరు ఒకరిపై ఒకరిని రెచ్చగొడుతూ మనము అశాంతి యుత వాతావరణం చెలరేగేలా దయచేసి ఎవరు కూడా మాట్లాడవద్దని, అలాంటి చర్యలకు పాల్పడవద్దని నేను ఈ వీడియో ముఖంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు తప్పకుండా మరొక్కసారి అందరూ కూడా ఈ చర్యకు ఖండిస్తూ చనిపోయిన మన భారతీయులందరికీ మనం నివాళులు అర్పిద్దాం. అదేవిధంగా ఈరోజు ప్రాణం విలువ ఎంత గొప్పదో మనకందరికీ తెలుసు. ఈరోజు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మన విశాఖపట్నం వాసి చంద్రమౌళి చనిపోయాడు. కానీ మరి ఇప్పుడు ఎవరు చేసినా, ఈ దుశ్చర్యకు ఎవరు పాల్పడినా కూడా ఆయన కుటుంబానికి మాత్రం ఆయన లేనిది తీవ్రమైన లోటే. ఆ లోటును ఎవరు ఏ రకంగానూ భర్తీ చేయలేరు. కాబట్టి ఈరోజు ఎవరి చర్య వల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలిగినా ఆ కుటుంబం మొత్తం బాధపడాల్సి వస్తుంది. 16 రోజుల క్రితము పెళ్ళైనటువంటి ఒక హర్యానాకు సంబంధించిన ఒక వ్యక్తిని భార్య ఎదురుగానే కాల్చి చంపడం అనేది కూడా ఆ కుటుంబం యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, ఆ కుటుంబ పరిస్థితి యొక్క వ్యక్తుల యొక్క మనోభావాలు ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క మానసిక వ్యధ ఎలా ఉంటుంది, ఈ విషయాన్ని ఏ వర్గం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా తెలుసుకొని ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా, రెచ్చగొట్టే విధంగా మాట్లాడకుండా మనమందరం కూడా కలిసిమెలిసి సహనంతో ఉండి మన దేశాన్ని దేశాధినేతలకైతేనేమి ప్రభుత్వాధినేతలకైతేనేమి ఇటువంటి విషయాల్లో మేమంతా కూడా ఐక్యంగా ఉన్నామని ముక్తకంఠంతో తెలుపవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ అందరూ శాంతియుత వాతావరణం నెలకొనేలాగా మాట్లాడాలని, వారి చర్యలు ఉండాలని మనవి చేస్తూ మరొక్కసారి ఈ యొక్క దుశ్చర్యలో చనిపోయిన బాధితులందరికీ కూడా ఘన నివాళి అర్పిస్తున్నాను. జై హింద్.